మీరు అది వెళ్తుంది, మన ఆఫీస్ నుంచి వెళ్తుంది. అది వెళ్ళిన తర్వాత మీరు కలవాలి. ఓ 2 రోజులు ఆగి అర్థమైందా? ఇంకా సీఎంఆర్ఎఫ్ ఇలాంటి డబ్బులు పాపం ఆరోగ్యాలు అంటే
అంటే వాడు మొత్తం రిపోర్ట్ ఇలా దీనికి అది సీఎంఆర్ఎఫ్ ఎవరు?
బిల్లు సార్, ఒరిజినల్ బిల్స్.
ఇప్పుడు నేను ఇది పంపిస్తాను. నేనేం చేస్తాను, ఈ జిరాక్స్ ఇప్పుడు ఇది జిరాక్స్
ఉంటాం కాదు, భోజనానికి లేవచ్చా అని అడుగుతున్నాను. భోజనం అందరూ వెళ్తాం, నువ్వు కూడా భోజనమా కాదా?
ఇంకా లేదు, తక్కువ ఉన్నాయి, ఇంకా అన్న మీరు తీసుకుంటారు. కానీ ఇంతవరకు ఎక్కడ ఏంటి అనేది కూడా వేరే బోర్డు చెప్పలేకపోతున్నారు.
బుజ్జిబాబు, బుజ్జిబాబు, నీదే, నీ కాన్సెన్స్, నీ జిల్లానే.
10 సంవత్సరాల అబ్బాయి 10 నెలల నుంచి తప్పిపోతే వేరే బోర్డు చెప్పలేకపోతున్నారు.
గుంటూరు మున్సిపాలిటీ హెల్త్ ఆఫీసర్ నంబర్ కావాలి.
ఈరోజు వాళ్ళు వచ్చేసరికి సీఎం గ్రీవెన్స్ సెల్కి ఇవ్వడం జరిగింది. మేము కూడా తీసుకొని కన్సర్న్ పిఎస్కి పంపిస్తున్నాము.
డీజీ ఐజీ గారికి
దయచేసి ఆ కన్సర్న్ సిఐ గారు ఎవరైతే ఉన్నారో దీన్ని ఇమీడియట్గా మోస్ట్ అర్జెంట్ మ్యాటర్ కింద తీసుకొని వెరిఫై చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వారు కూడా, ఆ అబ్బాయి తండ్రి కూడా ఉన్నారు ఇక్కడ, వారు కూడా వచ్చి కలుస్తారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే 10 సంవత్సరాల అబ్బాయి 10 నెలల నుంచి కనపడకపోవడం అనేది దారుణం. కనీసం వేరే బోర్డ్స్ అయినా చెప్పాలి కదా. అది మీరు కూడా భోజనం
పిన్నెల్లి రామకృష్ణ తీసుకున్నావా?
ఇక్కడ ప్రజావేదికలో సీఎం గారి గ్రీవెన్స్లో నేను, ప్రభాకర్ చౌదరి గారు ఇద్దరం ఇక్కడ కూర్చోవడం జరిగింది. చాలా వినతులు కూడా ముఖ్యంగా వచ్చేసరికి ఎక్కువగా వినతులు గత ప్రభుత్వంలో చాలామంది భూమి కబ్జాల గురించి ఎక్కువ గ్రీవెన్స్లు రావడం జరుగుతుంది. ఎక్కువ సమస్యలు కూడా భూ కబ్జాలు. రెండోది వచ్చేసరికి ఎక్కువగా వచ్చేసరికి పోలీస్ స్టేషన్లకు వెళ్తే కేసులు తీసుకోకపోవటము, అక్కడ మహిళల మీద దాడులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర దాడులు కావచ్చు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో అనుకోండి, లేకపోతే కూడా వివిధ సందర్భాలు కూడా ఎవరు కూడా మహిళలు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కనీసం కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు. అదేవిధంగా గతంలో టీడీపీ కార్యకర్తల మీద ఫాల్స్లీ ఇంప్లికేటెడ్ కేసులు చాలా కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఎక్కడ కూడా సాక్ష్యాలు లేవు. ఇప్పుడు వాళ్ళన్నీ చూపిస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడ కూడా సాక్ష్యాలు లేకుండా గత ప్రభుత్వంలో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. కానీ వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్లు కట్టి ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము అడ్రస్ చేసేది అంటే గ్రీవెన్స్ సెల్ నుంచి ఏ అయితే మాకు వచ్చిన వినతులు ఉన్నాయో కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మేము పంపిస్తున్నాం. At the same time department వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గ్రీవెన్స్ సెల్ నుంచి వచ్చినవి కూడా స్పీడ్గా అడ్రస్ చేసి వాళ్ళన్నింటిని సాల్వ్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఫాల్స్ ఇంప్లికేటెడ్ కేసెస్ కార్యకర్తల మీద కావచ్చు, ఆర్ సామాన్య ప్రజల మీద కావచ్చు, లేకపోతే సమ్టైమ్స్ వాళ్ళ పార్టీలోనూ కూడా కొంతమంది కొట్టుకొని ఏదైనా ఉంటే ఫాల్స్ కేసెస్ మాత్రం ఉంటే మాత్రం ఇమీడియట్గా కన్సర్న్ ఎస్హెచ్ఓ వాళ్ళని, సబ్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, మేము గ్రీవెన్స్ నుంచి కోరుతున్నాము. బట్ చాలా వినతులు అయితే వస్తున్నాయి, ముఖ్యంగా భూములకు సంబంధించి. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ ఈరోజు ఒకటి వచ్చింది ఏంటంటే గుణదలకు సంబంధించి ఒక 10 సంవత్సరాల అబ్బాయి 10 నెలల కింద మిస్సింగ్ అయ్యాడు. మిస్సింగ్ అయితే వాళ్ళు 10 నెలల నుంచి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా కూడా వాళ్ళకు సరైనటువంటి సమాధానం రావట్లేదు. మేము ఏం చేయాలని అడుగుతున్నారంట తిరిగి పోలీసు వాళ్ళు వీళ్ళని. బట్ అది కరెక్ట్ కాదు కదా. కనీసం ఎట్లున్నాడో ఏంటో కనీసం వాటెవర్ అతని విషయం అయితే అబ్బాయి మిస్ అయిన అబ్బాయి గురించి చెప్పాల్సిందిగా ఒకటి మేజర్ గ్రీవెన్స్ ఈరోజు నోటీస్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఇష్యూని కూడా మేము గుణదల సిఐ గారితో మాట్లాడడం జరిగింది. తనైతే ఈరోజు మాట్లాడితే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాడు. పంపించండి నేను చూస్తానని చెప్పాడు.
ఇది మేజర్ ఇష్యూస్.
సార్, గతంలో దౌర్జన్యాలు చేశారు, ఇప్పుడు కోర్టులు కేసున్నారు, కోర్టులో పరిష్కారం కావు, దాన్ని ఏ విధంగా చేస్తారు?
అదే కోర్టులో కూడా ఏంటంటే ఇప్పుడు ఛార్జ్ షీట్లు ఫైల్ అయినాయి కాబట్టి కోర్టులకు వెళ్తుంటారు, కోర్టులో పరిష్కారం కావాలంటే కొంత టైం పడుతుంది. దానికి సంబంధించి క్రిమినల్ కేసులు అయితే మాత్రం పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు చూసి కేసులను అపోజ్ చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా అది ఫాల్స్ కేసులు అయితే స్ట్రాంగ్ అపోజ్ చేయకుండా, నా ఉద్దేశం ఫాల్స్ కేసులు అయినప్పుడు ఆ విషయాన్ని మాత్రం జాగ్రత్తగా ఆ ఛార్జ్షీట్లు కానీ చదివి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కావచ్చు, ఏపీపీలు కావచ్చు చూసి చేసినట్టయితే తొందరగా అవుతుంది.
అవును సార్, సీఎం గ్రీవెన్స్.
లేకపోతే నెగ్లెక్ట్గా ఉన్నారనుకోండి, టచ్ మీ నాట్గా కేసులు అట్లనే అవి ట్రయల్కి రావు, వీళ్ళు అట్లనే ఇబ్బంది పడుతుంటారు.
కొంతమంది పోలీసు అధికారులు కూడా కోర్టులకు వెళ్ళండి అని సలహాలు ఇస్తున్నారు.
అదే రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేంటంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఛార్జ్షీట్కి అయినా ఫైల్ కాకపోతే అవి ఫాల్స్ కేసులు అని తెలిస్తే కన్సర్న్ ఎస్హెచ్ఓ వాళ్ళే ఫైనల్ రిపోర్టు మీరు ఫైల్ చేసినట్లయితే అసలు కేసు అనేది కోర్టు దాకా పోకుండా మీ స్టేషన్లో క్లోజ్ అవుతుంది. ఆ విషయాలు చాలామంది పోలీస్ ఆఫీసర్కి తెలిసి కూడా రిస్క్ తీసుకోవటం మాకెందుకు అని చెప్పేసి ఏదో ఫైనల్ రిపోర్ట్ కాకుండా ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఒకసారి ఛార్జ్షీట్ కింద ఫైల్ చేస్తే మళ్ళీ వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాలి. ఫాల్స్ కేసు అనుకున్నప్పుడు మీరే ఫైనల్ రిపోర్ట్ క్లోజ్ చేసేయండి, ఫైల్ చేసేసి ఫాల్స్ కేసు అని చెప్పేసి. ఒకవేళ అవతల వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే అప్పుడు పిలిపించి మాట్లాడండి. ఊరక కోర్టు మీద కూడా బటన్ అవుద్ది కదా. వీళ్ళన్నీ ప్రతిదీ నేను ఒక అలవాటు అయిపోయింది ఛార్జ్షీట్ ఫైల్ చేయటం. క్లియర్గా పొలిటికల్ మోటివేటెడ్ కేసులను తెలిసిన తర్వాత కూడా అన్నెసరీ కదా. సో అది ఒకవేళ పొరపాటున ఛార్జ్షీట్లు అయి ఉంటే గత ప్రభుత్వంలో చాలామంది చేసి ఉంటారు ఛార్జ్షీట్లు, వాళ్ళు చేయరు ఫైనల్ రిపోర్ట్స్. ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏపీపీలు కానీ బీపీలు కానీ ఆ డైరెక్షన్లో చూడమని చెప్తున్నాను.